Hello everyone, welcome to sixty four arts. ఏమంటే ఈరోజు నేను బేలూరులో అద్భుతమైన set dosa, మంచి మసాలా దోశ, కన్నడ స్టైల్ మసాలా దోశ, set dosa ఎలా ఉంటుంది, అది కూడా ఏంటంటే బేలూరు దగ్గర, అంటే బేలూరు టెంపుల్కి మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఫుడ్ అంటే కర్ణాటకలో ఫుడ్ కూడా ఎలా ఉంటుందో తెలవాలి కదా. ఈ సిక్స్టీ ఫోర్ ఆర్ట్స్ ద్వారా మంచి ఫుడ్ని, ఆ ప్రాంతంలో దొరికే ఫుడ్ని మీకు పరిచయం చేయడమే కాదు, దేశంలో ఉన్న అనేక పుణ్యక్షేత్రాల దగ్గర ఎలా ఫుడ్ ఉంటుంది, ప్లస్ ఆ పుణ్యక్షేత్రం గురించి, అది ఏది పుణ్యక్షేత్రం కావచ్చు, టెంపుల్ కావచ్చు, జూ కావచ్చు, ఇవన్నీ చెప్పే ప్రయత్నంలో జస్ట్ ఆ టెంపుల్ గురించి, అక్కడ ఉన్న పరిసరాల గురించి, అక్కడ ఉన్న టూరిజం ప్లేస్ గురించి, అక్కడ ఫుడ్ గురించి చెప్పనేది నా ప్రయత్నం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది బేలూరు దగ్గర కరెక్ట్గా ఏంటంటే చెన్నకేశవ ఆలయం అండి. ఆ ఆలయం ఎదురుగానే అండి, జస్ట్ ఎదురుగానే ఉంటుంది. ఆ రోడ్లో మీరు ఎక్కడ తిన్నా సరే అద్భుతంగా ఉంటుందండి. అక్కడ మాత్రం వాడు దోశ వేసాడు. తర్వాత ఏం చేశాడంటే set dosa వేసాడండి. set dosa మాత్రం అదిరిపోయింది. పక్కన మైసూర్ పాకు చూస్తున్నారు కదా, కర్ణాటక వచ్చి మైసూరు వచ్చిన తర్వాత మైసూర్ పాకు తినకపోతే ఎట్లా అండి చెప్పండి. దోశ మాత్రం చాలా బాగుందండి. కారం గీరం వేసాడు, అద్భుతంగా ఉంది. ఏమైనా మన స్టేట్ దాటి వెళ్ళిపోయిన తర్వాత వేరే చోటికి వెళ్ళినప్పుడు అక్కడ ఫుడ్ గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి. మన సిక్స్టీ ఫోర్ అవర్స్ ద్వారా నేను ఏం చేస్తాను అంటే కనుక చక్కగా అక్కడ ఎలా ఫుడ్ ఉంటుంది ప్రతిదీ అండి, వెజ్ కావచ్చు నాన్ వెజ్ కావచ్చు అన్నీ నేను చెప్తాను. కరెక్ట్గా మీరు చూస్తున్నది బేలూరు, బేలూరు హళేబీడు అంటారు కదా, ఈ బేలూరు హళేబీడు కూడా జస్ట్ పదహారు కిలోమీటర్ల దూరంలోనండి. బేలూరులో అయితే విష్ణు సంబంధించింది, హళేబీడులో అయితే శివుడు సంబంధించిందండి. ఈ రెండు కూడా ఖచ్చితంగా మీరు టూర్స్ ప్లాన్ చేసుకోండి. ఇక వచ్చేసాం చూడండి, అక్కడ కరెక్ట్గా ఆ చెన్నకేశవ ఆలయం దగ్గర set dosa వేసాడు. అంటే నేను ఎందుకు చూపిస్తానంటేనండి, ఈ set dosa కూడా ఏంటంటే చక్కగా మీరు ఎలా వేయచ్చు అనే విషయం. ఏమి లేదండి, దోశ పిండి తీస్తున్నారండి. దోశ పిండి ఏంటంటే కొద్దిగా నీళ్ళగా చేశాడు, నీళ్ళగా చేసి వేసాడండి. దోశ మాత్రం set dosa ఉందండి, మామూలుగా లేదండి. అన్నట్టు ఏంటంటే మీ సమ్మర్లో కావచ్చు, ఏవైనా కావచ్చు, ప్రతి సంవత్సరం ఒక టూరిస్ట్ ప్లేస్ ప్లాన్ చేయండి. అది చాలా చాలా ఎనర్జీ ఇస్తుంది. దానికోసం ఇదంతా చెప్తున్నాను. చూడండి, ఆ set dosa మీద కొద్దిగా ఆయిల్ వేసాడు. జస్ట్ ఏంటంటే అదొక ఆనందం అంతే. చూడండి చక్కగా ఎంత నీట్గా ఉందో ఆ set dosa. కలర్ కూడా చూశారు కదా, ఏం లేదండి. కలర్ ఏంటంటే కనుక చక్కగా మీరు ఏంటంటే పెనం అనేది ఒకటికి రెండు సార్లు వాటర్తో క్లీన్ చేసి కరెక్ట్ కనుక హీట్లో పెట్టేసేసి తర్వాత దోశ వేసిన తర్వాత మీడియంలో పెట్టారనుకోండి, ఎగ్జాక్ట్గా కలర్ వచ్చేస్తుంది. ఏం ఏం లేదనమాట. చూడండి ఆ set dosa ఉందండి, అటు ఇటు తిప్పుతుంటే ఆ కలరు, ఊరుగాని ఊరంలో ఎదురుగా చెన్నకేశవ ఆలయం, బేలూరు ఆలయం, లోపల అపార శిల్ప సంపద. ఇదంతా నేను ఎందుకు చెప్తానంటే కనుక ఖచ్చితంగా మీరు వచ్చినప్పుడు ఫస్ట్ టెంపుల్ సంగతి తర్వాత ముందు ఏంటంటే చక్కగా ఫుల్గా తినండి. ఎందుకంటే బేలూరు టెంపుల్లో దాదాపు రెండు మూడు గంటల పాటు చక్కగా తిరిగితే కానీ మీకు అన్ని ఆ శిల్ప సౌందర్యం అవన్నీ కూడా చూడలేరు. ఎందుకంటే అర్థం ఫుడ్ కూడా చెప్తున్నానండి. చూడండి అక్కడ సెట్ దోశలో మనకి ఇక్కడ ఇస్తారుగా ఇవ్వరు కానీ మనకి చూడండి అక్కడ టమాటాతో బంగాళదుంప చేసిన కుర్మా, ఆ చట్నీ, ఆ చట్నీ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. దాని మీద కొద్దిగా సాంబార్ వేస్తాడు. ఏమండి ఆ వేడి వేడి సొట్టు దోశ, వేడి వేడి set dosa, దాంతోపాటు ఎదురుగా బేలూరు చెన్నకేశవ టెంపుల్, కర్ణాటక రాష్ట్రం. ఆ తెల్లవారుజామున ఎంత అద్భుతంగా ఉంటుంది. నేను ఇదంతా కూడా ఎందుకు చెప్తానంటే కనుక చక్కగా ప్రతి సంవత్సరం మంచి టెంపుల్ కానీ మంచి టూరిస్ట్ ప్లేస్ కానీ ఎంజాయ్ చేయండి. అంతకు మించింది ఇంకేం లేదండి లైఫ్లో, ఇవన్నీ అనవసరం. సరేనా? అలాగే నెక్స్ట్ ఏంటంటే అనేక ప్రాంతాల్లో మన ఛానల్ ద్వారా మీకు అక్కడ ఫుడ్ గురించి చెప్తారండి. ఓకేనా? ఓకే, మీ జీవీఆర్, thank you.